అండి, గుడ్ మార్నింగ్. నేనైతే హైదరాబాద్ నుండి sammakka sarakka medaram అయితే చూడడానికి వస్తున్నాను. అప్పుడు ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ముందుగానే మా ఫ్యామిలీతో వచ్చేస్తున్నాను నేను. అందరి కోరికలు తీరుతున్నాయి అనేసి మా ఫ్యామిలీ వాళ్ళు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరు చెప్తూ ఉంటే విని నేను కూడా చూడాలనేసి అయితే వచ్చాను. ఫస్ట్ ఇక్కడ విజిట్ చేసుకున్నాను కట్టమైసమ్మ దగ్గర. నెక్స్ట్ medaram అయితే బయలుదేరుతున్నాం మా ఫ్యామిలీతో.
పేరు జంగమ్మ, మాది అస్మత్పూర్, మాది మంచాల మండలం, రంగారెడ్డి జిల్లా. మేము ఎప్పుడెప్పుడు సమ్మక్కకు వస్తాము. మా మొక్కులు మేము తీసుకొని పిల్లలు కావాలంటే పిల్లల కొరకు వస్తాము. పిల్లలు పుడితే పిల్లల ఎత్తు బంగారం ఇస్తాము. మొన్న మా మన్మరాలు పుట్టింది, ఐదు కిలో ఐదు కిలోలు బాగుంటే ఐదు కిలోలు బావు బంగారం ఇచ్చిపోయినా నేను. మూడు నెలలు అయి వచ్చిపోయినా. మళ్ళీ నాకు మంచిగా అనిపించింది, నేను మళ్ళీ మళ్ళీ వస్తున్నా సార్.
నా పేరు దీప్తి, మేము హన్మకొండ నుంచి వస్తున్నాము. ప్రతి సంవత్సరము సమ్మక్క సారక్కకి వెళ్లే ముందు గట్టమైసమ్మని దర్శించుకోవడం అదొక ఆనవాయితీ. ప్రతి ఒక్కరు కంపల్సరీ ఇక్కడికి వెళ్ళాకే సమ్మక్క సారలమ్మని దర్శించుకోవడం జరుగుతుంది. సమ్మక్క సారలకి వెళ్ళేటప్పుడు జంపన్న వాగులో స్నానం చేయడం, కాళ్ళు కడుక్కోవడం అట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. దాని తర్వాతనే మనం సమ్మక్క సారక్కకి వెళ్తాము. తలనీలాలు కూడా అర్పించుకుంటూ ఉంటారు చాలామంది. medaram యొక్క ప్రత్యేకత చాలా విశిష్టమైనది. ప్రతి పుట్టింటికలు ఫస్ట్ సారి వేములవాడలో తీస్తారు కొంతమంది. కాకపోతే ఈ మధ్యలో medaram కూడా చాలా ప్రత్యేకతను సందర్శించుకుంది. medaramలో కూడా తల వెంట్రుకలు, తలనీలాలు సమర్పించుకోవడము, చిన్నపిల్లలకి మొక్కులు మొక్కించుకోవడము, యాటను కోయడము ప్రతి ఏడాది జరుగుతుంది. నిలువెత్తు బంగారాన్ని సమర్పించుకోవడం మొక్కులు తీరినాక. అలాగే సారక్క విశిష్టత చెప్తా ఉంటే పోతా ఉంటుంది. ఈ మధ్యలో పుస్తకాలలో కూడా యాడ్ చేసి వాళ్ళ విశిష్టతని మనందరం తెలంగాణ ప్రభుత్వం అనేది ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. Thank you.
మా పేరు శ్రీకాంత్ రెడ్డి అండి. మేము హైదరాబాద్ నుండి వస్తున్నాము. మేము ప్రతి ఎవ్రీ ఇయర్కి సమ్మక్క సారక్కకని వెళ్తాము. ఈ సమ్మక్క సారక్క విశేషం ఏంటంటే, సమ్మక్క సారక్క విషయం మా పోవడానికి ముందు మేము ఈ ఘటంకాడ ఆగి ఘటంకాడ దర్శనం చేసుకొని ఇక్కడ కొబ్బరికాయలు కానీ ఏమన్నా మొక్కులు ఉంటే కానీ ఘట్టంకాడ మేము తీసుకొని తీసుకునే ఇక్కడ మొక్కులన్నీ తీర్చిన తర్వాతనే సమ్మక్క సారక్కకి వెళ్తాము. ఇక్కడ చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ చూడదగ్గ ప్రదేశాల్లో గట్టమ్మ అనేది దేవాలయం మొదట ప్రావీణ్యత ఉంటుంది. ఇక్కడ ఏదైనా మొక్కు ఇక్కడ చేసుకున్న తర్వాతే తర్వాత సమ్మక్క సారక్కకి వెళ్ళి అక్కడ తీసుకుంటాము.
మేము మేడ మేము కుటుంబం సభ సభ్యులం అందరము medaram గత ముప్పై ఏళ్ళ నుంచి వస్తున్నాము. చాలా పవిత్రమైన ప్లేస్ ఇది. ఈ గట్టమ్మ దగ్గరికి వస్తాము. ప్లస్ మే medaram sammakka sarakka jatara గ్రూప్ దర్శనానికి కూడా వస్తాము మేము. గత ముప్పై ఏళ్ళ నుంచి వస్తున్నాము. మా చిన్నప్పటి నుంచి ఇప్పుడు మా పిల్లలు అయ్యేంత వరకు రెగ్యులర్గా పుట్టెంటుకలు ఇట్లా అన్నీ మేము ఇక్కడనే ఇస్తాము. మాకు ఏదే మంచి కాకపోయినా కానీ తల్లి దగ్గరకు వస్తే అంత మంచి జరుగుతుంది. ఈ తల్లి దగ్గర ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది.
కాబట్టి నేను అందరికి మనవి చేసేది ఏంటంటే, మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి తల్లి దగ్గరకు వచ్చి కోరుకోండి, చాలా అంతా మంచిగా జరుగుతుంది మీకు.
మేము హన్మకొండ వాస్తవ్యులము. చౌరస్తాలో క్రోనీ స్పోర్ట్స్ అనే మా షాప్లో యజమాని నేను. గత నలభై ఐదు యాభై సంవత్సరాల నుంచి వెళ్ళి మేము సమ్మక్క జాతరకు వస్తూ ఉంటిమి. అప్పుడు బస్సులలో వచ్చేది. బస్సులో వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడు పడుతూ వచ్చేది. మళ్ళీ బస్సుల నుంచి వెళ్ళి అక్కడి సంప జంపన్న వరకు నడుచుకుంటూ వెళ్ళేది. దర్శనానికి కూడా చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు క్యూ లైన్లు కట్టి మంచి ఏర్పాట్లు చేసినారు కాబట్టి ఈజీగా ఉంది. ఇప్పుడు కార్లలో రావడానికి అన్ని వసతులు, రోడ్లన్నీ క్లియర్గా చేసినారు కాబట్టి, నేషనల్ హైవే కూడా చేస్తున్నారు కాబట్టి కార్లలో రావడం జరుగుతుంది. కార్లలో వచ్చి జంపన్న వాగు వరకు కూడా ఇప్పుడు జాతర లేని సమయంలో రా వస్తున్నాం కాబట్టి జంపన్న వాగు వరకు కూడా పోయి స్నానాలు ఇట్లా చేసుకొని మళ్ళీ దర్శనం చేసుకొని మళ్ళీ సాయంకాలానికి సిటీ చేరుకుంటున్నాము. ప్రస్తుతం మాత్రం ఇక్కడ అన్ని ఏర్పాట్లు బాగానే ఉన్నాయి.
మేడారం జాతరకి ప్రతి ఇయర్ వస్తాము. మాకు అనుకున్న విధంగా అన్ని కోరికలు ఈమె దగ్గరకు వచ్చినప్పటి నుంచి అవుతున్నాయి కాబట్టి ప్రతి ఇయర్ ఇక్కడికి వస్తున్నాము మా ఫ్యామిలీ మొత్తము. పవర్ఫుల్ అమ్మవారు సమ్మక్క సారక్క.
మేము హైదరాబాద్ నివాసులం. తార్నాక మణికేశ్వర నుండి ప్రతి రెండేళ్ళకు ఒకసారి సమ్మక్క సారక్క దర్శనానికి వస్తాము. అమ్మవారి కటాక్షం ఎల్లవేళలా ఉన్నది. మాకు మంచి వచ్చినప్పుడల్లా ఆమెకు మా ఎత్తు బంగారం జోకిస్తుంటాము. మేడారంలో వచ్చినప్పుడల్లా ఇక్కడ కూడా గట్టమ్మ తల్లిని దర్శనం చేసుకొని సమ్మక్క సారక్క దర్శనం చేసుకొని వెళ్తాము. అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంది ఆ తల్లి. పిల్ల పాపలతో సుఖంగా ఉన్నాము. ఆయుర ఆయురు ఆశీర్వాదాలు కూడా ఉన్నాయి. మంచి బంగ్లాలు కొన్నాం, ఇండ్లు కట్టుకున్నాం, కార్లు కొనుక్కున్నాం, మంచి ఒక హోదాలో ఉన్నాం.
నా పేరు సతీష్ అండి. మేము వరంగల్ నుంచి వచ్చినాము. మాకు అమ్మవారు అంటే బాగా నమ్మకము. లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వస్తున్నాము. ఈసారి కూడా అదే క్రమంలో వచ్చినాము.
మేము ఒక టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నామండి ఇక్కడికి. చాలా బాగుంటుంది. చాలా మహిమాన్వితమైన అమ్మవారు, ఏది కోరుకున్నా నెరవేరుతుంది.
దాదాపు చాలా సంవత్సరాల నుంచి వస్తున్నానండి. మా బాబు మ్యారేజ్ అయిన తర్వాత నేను ఫస్ట్ టైం అండి సమ్మక్కను దేవతను కోరుకోవడం. నాకు మన్మరాలు పుట్టే ప్రతి సంవత్సరం వస్తానని మొక్కుకున్నానండి. అలాగే సంవత్సరం లోపు నాకు మన్మరాలు పుట్టిందండి. అప్పటి నుండి బాగా నమ్మకంతో వస్తున్నాం. ప్రతి ఇది ఏది కోరుకున్నా మాకు కరెక్ట్ అవుతున్నాయండి. దాని గురించి బాగా నమ్మకం అనిపించింది మాకు.
ThakshilaMedia ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.